20 రోజుల నుంచి మనం ప్రతిరోజు దానికి వస్తున్నట్టు మార్పును చూస్తూ ఉంటాం. అది పెరుగుతున్నప్పుడు, ఆ కట్టడం అనేటువంటిది పెరుగుతున్నప్పుడు ఒక విధమైన సంతోషం ఉంటుంది. అలాగే నువ్వు ఈ కట్టడం కంటే అసలైన కట్టడం ఉంది. నువ్వు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నావు. అప్పుడు పెరుగుతున్న కొలది సంతోషం వస్తుంది. గనుక ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నప్పుడు, నువ్వు పునాది వేసినప్పుడు, మారుమనసు పొందినప్పుడు, నువ్వు ప్రార్థన నేర్చుకున్నప్పుడు, ఆ దినాలు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అంతే ఉన్నావు అనుకో, ఏం ప్రయోజనం? నీ కట్టడం వల్ల ఏ విధమైన నీకే సంతోషం లేదు, ఇతరులకు ఎలా సంతోషం ఉంటుంది? సో నువ్వు పెరుగుతూ ఉండాలి, పెరుగుతూ ఉండాలి. నువ్వు ఎక్కడున్నావో అక్కడ మార్పు, ఎదుగుదల, ఈ సజీవమైనటువంటి రాళ్ళు కనుక.